అక్షయ సామాజిక సేవా సంఘం తరఫున మాట్లాడుతున్నాను. మన రామ్కి గారి మీద అలాంటి అబండాలు వేయడం చాలా తప్పు. ఇది మీ పద్ధతి కాదు, సబబు కాదు. ఎప్పుడైనా మా సంఘం తరఫునైనా అవసరానికి అయినా జనసేన ఆఫీస్కి వెళ్తే గౌరవించి మా సమస్య తెలుసుకొని వెంటనే స్పందించే వ్యక్తి టీం రామ్కి గారు. అలాంటి వ్యక్తిని మనం అనవసరంగా రాజకీయ బురద జల్లడం చాలా తప్పు. ఆయనకి ఎన్నో వ్యాపారాలు ఉన్నాయి, కానీ మన ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు ఆయన ఇన్ఛార్జ్గా ఉండి మన ప్రజల సమస్యలు తెలుసుకొని పరిష్కరిస్తున్నారు. ఇలాంటివి ముందు ముందు జరగకుండా ఉండాలని మేము అక్షయ సేవా సంఘం, సామాజిక సేవా సంఘం తరపున ఖండిస్తున్నాము. సార్, మీరేమీ బాధపడకండి, మీరు మంచి వ్యక్తి, మంచి పనులు చేస్తారు. అలాంటప్పుడు ఎవరో ఏదో అంటే మనం పట్టించుకోవడం ఏంటి? మీకు మేమందరం మీకు తోడున్నాం సార్. మీరు ఇలాంటివి చిన్న చిన్న చిల్లర మాటలకి మీరేం ఫీల్ అవ్వద్దు సార్. ఇలాంటివి మంచి వ్యక్తులకే వస్తాయి. ఇదంతాను రాజకీయ కుళ్ళు కుట్ర సార్. ధన్యవాదాలు. అక్ష అక్షయ సామాజిక సేవా సంఘం తరపున మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్.
అనకాపల్లి శాసనసభ్యులు గౌరవనీయులు కొణతాల రామకృష్ణ గారు నిబద్ధత, కృషి, పట్టుదల ఉన్న వ్యక్తి, అటువంటి మచ్చలేని నాయకులు, మంచికి మారుపేరుగా అనకాపల్లి కాకుండా అనకా విశాఖ జిల్లా రాష్ట్రంలోనే ఒక ఉన్నతమైన వ్యక్తిత్వం గల వ్యక్తి మన కొణతాల రామకృష్ణ గారు అని చెప్పడం అతిశయోక్తి కాదు.
గట్టిగా, కొంచెం గట్టిగా.
అటువంటి నాయకత్వంలో ఈరోజు ఎంతోమంది నాయకుల్ని తీర్చిదిద్దిన అటువంటి నాయకత్వంలో గౌరవ అనకాపల్లి ఇన్ఛార్జిగా జనసేన పార్టీ గౌరవ అధ్యక్షులు పవన్ కళ్యాణ్తో నియమించబడి ఎంతో ఓర్పుతో, సహనంతో, కార్యదీక్షతో ఆయనకి ఇచ్చిన బాధ్యత నిర్వసి నిర్వర్తిస్తున్న రామ్కీ గారిపై ఇటువంటి అభాండాలు వేయడం అన్నది రాజ్యాంగాన్ని అవమానించినట్టు అవుతుంది. రాజ్యాంగం అంబేద్కర్ రాజ్యాంగంలో రాసిన విధానాన్ని బట్టి అయితే ఈరోజు మాట్లాడే స్వేచ్ఛ కూడా లేదు అని అనడం ఎంతో అన్యాయం అంటే రాజ్యాంగాన్ని మనం అవమానించినట్టే అని మా అక్షయ సామాజిక సేవా సంఘం తరఫున దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఇటువంటి నిబద్ధత కలిగిన నాయకుడు నాయకుడు ఏ విధంగా ఇప్పుడు గత శాసనసభ్యులు చాలామందిని మనం చూసాం. అటువంటి శాసనసభ్యులు తాలూకు కుటుంబాలు ఏ విధంగా అయితే డైరెక్ట్ గవర్నమెంట్ ఆఫీసులోనే రివ్యూలు చేసి నాయకత్వం నడిపిన ఆ రోజు కనిపించిన ఈ ఈ మీడియాలు, ఈ వ్యవస్థ అసలు ఏ విధమైన ఇది లేకుండా ప్రజాస్వామ్యం కోసం, ప్రజా ప్రయోజనాల కోసం, ప్రజా అభి ఉన్నత కోసం గౌరవ పార్టీ అధ్యక్షులు ఆదేశం మేరకు అనకాపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమితులైన గౌరవ శ్రీ భీమశెట్టి రాంకీ గారు ఎంతో నిబద్ధతతో పనిచేస్తూ సేవా సేవా దృక్పథంతో పనిచేస్తూ ఒక ఒక పార్టీ ఇచ్చిన ఆదేశం మేరకు ఆయన పనిచేస్తూ ఆయన కార్యక్రమాలు ఆయన నిర్వహిస్తున్నారు. అటువంటి వ్యక్తిపై ఇటువంటి బురద చల్లడం అనేది చాలా హైమాలికమైన విషయం. పార్టీ నుంచి కూడా ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. తర్వాత ఇది అక్షయ సామాజిక సేవా సంఘం తరపున కూడా ప్రజాస్వామ్యాన్ని కూని చేయడానికి చాలా దుర్మార్గమైన విషయం. ఆల్రెడీ మనం ఈ సోషల్ మీడియాలో మీద చాలా అవేర్నెస్, చాలా వ్యతిరేకత అన్నది అన్నది ఇటువంటి వ్యతిరేక కార్యకలాపాలకు నిర్వహిస్తున్న సోషల్ మీడియాని ఖచ్చితంగా దీని మీద పార్టీ పరమైన చర్యలు తీసుకొని పార్టీ ద్వారా కఠినంగా ఇటువంటి దుర్మార్గమైన ప్రెస్ ప్రెస్ను రిలీజ్ చేస్తున్న వారిని ఎటువంటి వారిని ఖచ్చితంగా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు గౌరవ జనసేన అధినేత మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా మేము ఒక మెమోంటల్ అన్నది మా అక్షయ సామాజిక సేవా సంఘం తరపుని మేము మేము మెమోంటల్ తయారు చేసి ఇలా.
నాన్న సరిపోతుంది.
ఇటువంటి దుష్ప్ర దుష్ప్రచారం రావడం చాలా బాధాకరం. మా అక్షయ సేవా సంఘం తరపు నుంచి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ధన్యవాదాలు అవకాశం ఇచ్చినందుకు. చెప్పండి.
నా పేరు ఎన్వి కృష్ణారావు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్, అక్షయ సేవా సంఘం
చైర్మన్.
చైర్మన్. మరి ఈ రోజున కొణతాల రామకృష్ణ గారు స్థానిక శాసనసభ్యుల యొక్క ఆధ్వర్యంలో అనకాపల్లి జిల్లా పట్టణం ఎంతో అభివృద్ధి చెందుతున్నదని చెప్పేసి ప్రజలు ఏకాగ్రంగా ఎన్నుకోవటం జరిగింది. ఎన్నడూ లేనటువంటివి మెజార్టీ తీసుకొచ్చి జనాలు వారికి పట్టం కట్టారు. అలాగే గత మొట్టమొదటిసారిగా ఎందుకంటే కొణతాల రామకృష్ణ గారు ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు తొమ్మిది ఓట్లతో ఇంచుమించుగా గెలిపించి ఆయన కారణం. మరి ఈ రోజున ఎవరో ఇంచుమించుగాను సేవ చేస్తున్నటువంటి ఇన్ఛార్జి, జిల్లా ఇన్ఛార్జి అయినటువంటి రాఖీ రాజీ గారు ఏంటి
రాంకి
రామ్కి
రామ్జీ గారి మీద అభాండాలు వేయటం
రాంకి.
రామ్కి
అంత మంచి పని కాదు. ఏదైనా ఉంటే మొహం మీదకి వచ్చి సమస్య ఇలా ఉన్నది మీరు సరిదిద్దుకోవాలని చెప్పి సలహా ఇస్తే మధ్య మాత్రం చాలా బాగుంటుంది. మరి ఏది తెలుసుకోకుండా ఒక దుర్బుద్ధితోటి ప్రజాసేవ చేస్తున్నటువంటి చాలా బాధాకరంగా ఉన్నది. ఈ రోజున అండగా ఉన్నటువంటి రాఖీ గారి మీద ఈ నిందలు వేయటం మంచి పని కాదు. ఈ రోజున స్థానిక శాసనసభ్యులు ఒక అనకాపల్లిలో పరిధిలోనే కాదు, రాష్ట్ర చరిత్రలో ఇంచుమించుగా పేరు పొందినటువంటి వ్యక్తి, వారి యొక్క ఆధ్వర్యంలో ఇంచుమించుగా వారిని నియమించడం జరిగింది. దానికి కూడా ప్రజల తాలూకా మద్దతు ఉన్నది, కార్యవర్గం మద్దతు ఉన్నది, పార్టీ మద్దతు ఉన్నది. ఏది లేకుండా వారు ఇందులో తీసుకోలేదు. వారు వద్దన్నా సరే ఇంచుమించుగా ప్రజల యొక్క సహకారంతో ఉన్నారు. కానీ దాని ఆ యొక్క ఇన్ఛార్జిగా ఉండటానికి మొట్టమొదటిసారిగా సముఖంగా లేరు. జనాల యొక్క మద్దతు తీసుకుంటే వారు వారి ప్రజల నిర్ణయం మీద వారు ఇన్ఛార్జిగా ఉండి ప్రజాసేవ చేస్తున్నారు. ఏ సమస్య వచ్చినా సరే ప్రజలు వెళ్తుంటే పార్టీతో సంబంధం లేకోకుండా ఏ పార్టీ వారైనా సరే ఆదరించి ఏంటి మీ సమస్య అని చెప్పి తన తన ధన శైలిలో శైలిలో పరిష్కారం చేస్తున్నారు. అలాగే వార్డులు ఏంది కానీ వీధులు ఏంది కానీ ఏదైనా సమావేశాలు జరిగినట్టయితే మేము వెళ్ళిన వెంటనే ఇంచుమించుగా ఆయన ఎంతో ఉత్సాహంగా ఉండి పలానా రోజు మీరు వెళ్తున్నాం, మీరు రావాలి, మీ అధ్యక్షత వహించాలని చెప్తే తప్పకుండా ఆయన వచ్చి విజయవంతం చేస్తున్నారు. అలాగే రామకృష్ణ గారి యొక్క జన్మదినం నాలుగో తారీఖున జరిగినప్పుడు అనకాపల్లి పశువుల హాస్పిటల్లో భారీగా మెగా మెడికల్ క్యాంపు పెట్టడం జరిగింది. అక్షయ సేవా సంఘం సంస్థ తరఫున మరి మా యొక్క పార్టీ మా యొక్క సంస్థ తరఫున ఉన్నటువంటి పూడి కుమార్ గారు, మా రాంబాబు గారు, మరి.
సతీష్.